అంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకునే అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఇంతటి ఘన చరితకి, అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు? అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మాను రాగం కన్న తీయని రాగం. దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది. దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. నూరేళ్ళు నూరేళ్ళు ఎదిగి బ్రతుకు అమ్మ చేతి వేళ్ళతో, నడక నేర్చుకుంది బ్రతుకు అమ్మ చేతి వేళ్ళతో. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం? అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం?
మహిళలు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా మన భద్రాచలం టీం ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Bhadrachalam team,
Bhadrachalam team please the dais. కొడుతూనే ఉండండి క్లాప్స్, వాళ్ళు వచ్చేంత వరకు కొడుతూనే ఉండాలి క్లాప్స్.
including Kusuma గారు, భద్రాచలం టీం. తర్వాత ఖమ్మంలో స్టార్ట్ చేశాం, తర్వాత మణుగూరులో స్టార్ట్ చేశాం మన జిల్లా వరకు. ఈరోజు భద్రాచలంలో స్టార్ట్ చేశాం. వాస్తవంగా వీళ్ళతో ఇక్కడ వద్దనే చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా వీళ్ళు నిద్రపోనీయకుండా వీళ్ళు నిద్రపోకుండా నన్ను నిద్రపోనీయకుండా ఎట్టి పరిస్థితుల్లో భద్రాచలంలో ఏర్పాటు చేయాలని దానికి ఎంతో శ్రమించి ఎంతో కష్టపడి వాళ్ళకు తెలియకపోయినప్పటికీ కూడా సూచనలు సలహాలు తీసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినటువంటి మన సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ఎందుకంటే సఖీ జాతీయ మహిళా మండలికి నాంది పలికింది కూడా ఒక రకంగా భద్రాచలం మణుగూరు నుంచే కాబట్టి ఈరోజు ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. మరి సఖీ జాతీయ మహిళా మండలి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నడుస్తున్నటువంటి ఈ సందర్భంలో అందరినీ కూడా సగౌరవంగా ఈ భద్రాచలం టీంని ఎందుకు అభినందిస్తున్నా అంటే, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఆదివాసీ గిరిజన ప్రాంతానికి చెందినటువంటి మహిళలు అయినా వీళ్ళకి ఏమి తెలియనప్పటికీ కూడా వీళ్ళకి వీళ్ళే ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళకి వీళ్ళే ఈ డెకరేషన్ కానీ ఇది కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి వీళ్ళే ఏర్పాటు చేసుకున్నారు. నిన్న నుంచి వీళ్ళకి వీళ్ళే కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళకి సలహాలు సూచనలు మేము ఇచ్చినప్పటికి కూడా నేను అన్ని ప్రోగ్రాంలకి నేనే ఖర్చు పెడతా వాస్తవంగా, కానీ ఈ ప్రోగ్రాంకి సింగిల్ ఎంపీ కూడా మీరు పెట్టొద్దని చెప్పి వాళ్ళే ఏర్పాటు చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మీరు మొత్తం మేమే ఖర్చు పెట్టుకుంటాం సార్, మీరు ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రామే చేయొద్దన్నారు వీళ్ళు. కాబట్టి అందుకే ఈ మహిళలను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆదివాసీ గిరిజన ప్రాంతానికి చెందినటువంటి భద్రాచలం ఏరియాలో కూడా మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించాలి అని పట్టుబట్టి వీళ్ళందరూ కూడా ఎవరంటే ఈశ్వరి కానీ, రమాదేవి కానీ, అదేవిధంగా రత్నమ మన ఇక చాలా మంది మహిళలు శాంతకుమారి కానీ, అదేవిధంగా బేబీ కానీ, నిర్మల కానీ, అదేవిధంగా నాగరత్నం కానీ, అదేవిధంగా సత్యవేణి కానీ, హేమలత, వీళ్ళందరూ దాసరి బేబీ, వీళ్ళందరూ కూడా చాలా కొంతమంది పేర్లు తెలియవు. వీళ్ళందరూ కూడా వీరు వద్దమ్మనకుండా వాళ్ళే వాళ్ళే కూరగాయలు తెచ్చుకున్నారు, వాళ్ళే బియ్యం తెచ్చుకున్నారు, వాళ్ళే అన్ని. నేను ఉదయం ఆరు గంటలకు వచ్చేసరికి వాళ్ళకు వచ్చిన ఈ చైర్లలో హెల్ప్ చేసిన. అంటే వాళ్ళలో ఒక పట్టుదల అనేది, అంటే వాళ్ళు ఖమ్మంలో బాగా చేశారు, కొత్తగూడెంలో బాగా చేశారు, భద్రాచలంలో మా చేతనైనంత వరకు మేము చేస్తాము, మేము తప్పనిసరిగా చేయాలని వాళ్ళు సంకల్పించుకున్నందుకు వీళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని నేను మనసా వాచ కర్మ కోరుతున్నా. ఎందుకంటే దేంట్లో కూడా మేము తక్కువ కాదు, మేము ఆదివాసీ గిరిజన ప్రాంతానికి చెందినటువంటి ఎస్టీ మహిళలు కూడా దేంట్లో తక్కువ కాదు అని మహిళలందరూ కూడా నిరూపించారు. వాళ్ళకి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఎంతోమంది కష్టపడి దీంట్లో భాగస్వాములు అయ్యారు. ఈశ్వరి కమ్ కమ్ సహాయం చేసినాం. అంటే సఖీ జాతీయ మహిళా మండలి సేవా దృక్పథంతో ఏర్పడ్డది. నిరంతరం ప్రజాసేవలో ఉండాలి, పేద ప్రజలను ఆదుకోవాలి. ఏ ప్రజలైతే రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఏర్పడ్డది. మరి భద్రాచలం లాంటి మానవ అంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు. అంటే సేవను మించినటువంటి దైవ గుణం అనేది ప్రపంచంలో ఏదీ లేదు. ఆ విధంగా మన మహిళలందరూ చేయూతనిచ్చారు కాబట్టి, తోడ్పాటునిచ్చారు కాబట్టి, మన మహిళలందరూ సహకరించారు కాబట్టి మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో సఖీ జాతీయ మహిళా మండలిని ఏర్పాటు చేసుకున్నాం. దీనికి మహిళల యొక్క నిరంతర కృషి ఉన్నది. అందుకే ఇంకా సఖీ
హేమలత గారు రెడీగా ఉండాలి. నెక్స్ట్ హేమలత గారు. క్లాప్స్ క్లాప్స్ కొడుతూనే ఉండండి అమ్మా, ఆకలి అవుతుందా?